పార్లమెంట్ ఎన్నికలకు తెలంగాణ కాంగ్రెస్ సిద్ధమవుతోంది. పార్లమెంట్ల వారీగా సీఎం మంత్రులకు బాధ్యతలు అప్పగించారు. సీఎం రేవంత్ రెడ్డికి చేవెళ్ల, మహబూబ్ నగర్ బాధ్యతలు కేటాయించారు. డిప్యూటీ సీఎం భట్టికి ఆదిలాబాద్, మహబూబాబాద్ బాధ్యతలు అప్పగించారు. ఇక మంత్రులకు వారి జిల్లా పరిధిలోని పార్లమెంట్ స్థానాల బాధ్యతలను కేటాయించారు. ఖమ్మం పార్లమెంటు బాధ్యతలను పొంగులేటికి అప్పగిస్తే నల్గొండ బాధ్యతలను ఉత్తమ్ కుమార్ రెడ్డికి కేటాయించారు. అలాగే పొన్నం ప్రభాకర్ కు కరీంనగర్, కోమటిరెడ్డికి భువనగిరి బాధ్యతలను కేటాయించారు. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ప్రతాప్ అడిగి తెలుసుకుందాం. ప్రతాప్,
సంధ్య, రానున్న పార్లమెంట్ ఎన్నికలపైన అప్పుడే కాంగ్రెస్ పార్టీ ఫోకస్ పెట్టిందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించిన నేపథ్యంలో పార్లమెంట్ ఎన్నికల్లో కూడా సాధ్యమైనంత వరకు ఎక్కువగా సీట్లను కైవసం చేసుకోవాలని ప్లాన్ చేస్తుంది. అందులో భాగంగానే ఆయా మంత్రులకు, క్యాబినెట్ లో ఉన్న మంత్రులకంతా కూడా ఇన్ఛార్జీలుగా పార్లమెంటు స్థానాలను కూడా పార్టీలు అప్పగించింది. మరోవైపు ఇప్పటికే పార్లమెంట్ ఎన్నికలపైన పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టిన నేపథ్యంలో ఒకవైపు సోనియా గాంధీని కూడా, పార్టీ అధినేత్రి సోనియా గాంధీని కూడా ఇక్కడ నుంచి పోటీ చేయించాలని ఆలోచన కూడా చేశారు. ఈ రోజు పీఏసీలో కూడా దీనికి సంబంధించి కూడా ఒక తీర్మానాన్ని కూడా ప్రవేశపెట్టి ఆ తీర్మానాన్ని ఏకగ్రీవంగా ఆమోదించి పార్టీ అధిష్టానాన్ని కూడా పంపించడం జరిగింది. ఒకవేళ సోనియా గాంధీ కనుక లోక్సభకు పోటీ చేయాలని కనుక భావించినట్లయితే ఆమె ఖచ్చితంగా తెలంగాణ నుంచి పోటీ చేయాలనే ఒక వినతి అయితే చూపించడం జరిగింది. గతంలో ఇందిరాగాంధీ మెదక్ నుంచి ఏ విధంగా అయితే పోటీ చేశారో ఈసారి తెలంగాణ నుంచి సోనియా గాంధీ పోటీ చేయించాలా పోటీ చేయాలని చెప్పేసి తెలంగాణ కాంగ్రెస్ నేతలు ఏకగ్రీవంగా నిర్ణయించడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ ఇక్కడ నుంచి పోటీ చేసినట్లయితే ఒక మంచి ఇండికేషన్ ఇచ్చే అవకాశం ఉంటుందని కూడా ఆలోచన చేస్తున్నారు. సోనియా గాంధీ కనుక ఇక్కడ పోటీ చేసినట్లయితే కనుక మెజారిటీ స్థానాలను కూడా కైవసం చేసుకోవాలని ఒక ఆలోచన చేస్తున్నారు. మరోవైపు ఒక పార్లమెంటు వారీగా ఒక్కొక్క పార్లమెంట్ ను సీఎం కు అదేవిధంగా డిప్యూటీ సీఎం కు చెరో రెండు పార్లమెంట్ స్థానాలను ఇన్ఛార్జ్గా కేటాయించడం జరిగింది. మిగతా మంత్రులకంతా కూడా ఒక్కొక్క పార్లమెంట్ స్థానాన్ని కూడా బాధ్యతలు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డికి అయితే చేవెళ్ల, మహబూబ్నగర్ ఈ రెండు స్థానాలను కూడా రేవంత్ రెడ్డికి ఇన్ఛార్జికి బాధ్యతలు అప్పగించడం జరిగింది. చేవెళ్ల కనుక చూసినట్లయితే ఇది ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ఉంటుంది కాబట్టి ఇది ముఖ్యంగా వికారాబాదు, పరిగి, చేవెళ్ల, తాండూరు ఇవన్నీ కూడా ఉంటుంది. దానికి పక్కనే కొడంగల్ నియోజకవర్గం cm revanth reddy ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గం దీనికి పక్కనే ఉంటుంది కాబట్టి ఈ నియోజకవర్గంతో పాటు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోకి కొడంగల్ నియోజకవర్గం కూడా వస్తుంది కాబట్టి అట్లా రెండు నియోజకవర్గాలను కూడా cm revanth reddy తన ఇన్ఛార్జి బాధ్యతలు కూడా తీసుకోవడం జరిగింది. ఈ రెండింటిని కూడా గెలిపించే బాధ్యత సీఎం భుజాన వేసుకున్న పరిస్థితి. మరోవైపు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా రెండు పార్లమెంట్ స్థానాలను కూడా కేటాయించిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఆదిలాబాద్, మహబూబాబాద్ ఈ రెండు పార్లమెంట్ స్థానాలను కూడా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా ఇన్ఛార్జ్ బాధ్యతలు కేటాయించారు. మరోవైపు ఖమ్మం పార్లమెంట్ స్థానానికి పొంగులేటిని, అదేవిధంగా నల్గొండ పార్లమెంట్ స్థానానికి ఉత్తమ్ కుమార్ రెడ్డిని, భువనగిరి పార్లమెంట్ స్థానానికి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని, నాగర్ కర్నూలు పార్లమెంట్ స్థానానికి జూపల్లి కృష్ణారావు, కరీంనగర్ పార్లమెంట్ స్థానానికి పొన్నం ప్రభాకర్, వరంగల్ పార్లమెంట్ స్థానానికి కొండా సురేఖ, పెద్దపల్లి పార్లమెంట్ స్థానానికి శ్రీధర్ బాబు, ఇట్లా ముఖ్యమైన మంత్రులకంతా కూడా ఆయా నియోజకవర్గాలను కూడా కేటాయించడం జరిగింది. మిగతా నియోజకవర్గాలను కూడా సాయంత్రంలోగా మిగతా మంత్రులు కూడా అటాచ్ చేసే అవకాశం ఉంది. సో మొత్తం మీద తెలంగాణలో ఉన్న పదిహేడు పార్లమెంటు స్థానాలకు సంబంధించి మెజార్టీ స్థానాలన్నింటినీ కూడా కైవసం చేసుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేస్తుంది. ఈ రోజు పిఎస్సీ సమావేశంలో కూడా ప్రధానంగా దీని చుట్టూనే ఎక్కువగా ఫోకస్ పెట్టిన పరిస్థితి ఉంది. కాంగ్రెస్ పార్టీకి జాతీయ స్థాయిలో ఇప్పుడున్న సిచ్యువేషన్ లో ఎంపీ స్థానాలు చాలా ముఖ్యం కాబట్టి ఆ ఎంపీ స్థానాలు సాధ్యమైనంత వరకు గెలుపొందాలనే ఒక వ్యూహంతో కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తుందని చెప్పుకోవచ్చు. ఒకవైపు మంత్రులకు, సీఎం, డిప్యూటీ సీఎంలకు ఇన్ఛార్జ్ బాధ్యతలు.
ప్రతాప్,
చెప్పండి సంధ్య.
అయితే ఇన్ఛార్జి బాధ్యతలతో పాటుగా ఖచ్చితంగా కూడా గెలిపే లక్ష్యంగా వెళ్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల ఎంపిక ప్రక్రియను ఎప్పుడు ప్రారంభించే అవకాశం ఉండొచ్చు?
ఖచ్చితంగా ఈరోజు పిఎస్సి సమావేశం తర్వాత పిఎస్సి కన్వీనర్ గా ఉన్న షబ్బీర్ అలీ గాని సంపత్ కుమార్ ఇద్దరు కూడా మీడియాతో మాట్లాడుతూ ఇదే అంశానికి సంబంధించి మీడియా అడిగిన ప్రశ్నలు కూడా సమాధానం చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఒకవైపు ఇన్ఛార్జ్ బాధ్యతలను ఎవరు చేపట్టడంతో పాటు ముఖ్యంగా ఎవరెవరు ఎక్కడెక్కడ పోటీ చేస్తారనే దాన్ని ముందుగానే మేము ప్రకటిస్తాము, షెడ్యూల్ కంటే ముందుగానే ఆయా స్థానాలకు సంబంధించిన పోటీ చేసే అభ్యర్థులు కూడా ప్రకటిస్తామని కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. సో ఇక్కడెక్కడ ఎవరెవరు పోటీ చేస్తారనేది ముందస్తుగానే, అంటే ఇప్పుడు షెడ్యూల్ చూసినట్లయితే దాదాపుగా అంటే మా ఫిబ్రవరి చివరిలో లేదా మార్చి ఫస్ట్ వీక్ లో షెడ్యూల్ వచ్చే అవకాశం ఉందనే ఒక ప్రచారం జరుగుతుంది కాబట్టి ఫిబ్రవరిలోనే దాదాపుగా అభ్యర్థులను కూడా ప్రకటించే అవకాశం ఉన్నట్టుగా కూడా చెప్పిన పరిస్థితి. సో మొత్తం మీద ఈసారి పార్లమెంట్ స్థానాలను చాలా అత్యంత ప్రతిష్టాత్మకంగానే తీసుకుందని చెప్పుకోవచ్చు. అందులో భాగంగానే ఒకవైపు ఇన్ఛార్జీలను వేయడంతో పాటు అభ్యర్థుల ఎంపికకు సంబంధించి కూడా మరోవైపు కసరత్తు చేస్తున్నట్టుగా కూడా మనం చూడాల్సి ఉంటుంది. గెలిపే ఈసారి అంటే అసెంబ్లీ ఈ ఎన్నికలకు ఏ విధంగా అయితే అభ్యర్థులను గెలుపు గుర్రాలను రేసులో పెట్టిన పరిస్థితి ఉందో అదే విధంగా ఈసారి కూడా పార్లమెంటుకు సంబంధించి కూడా ఇప్పటికే కొన్ని స్థానాలకు సంబంధించి ఆయా స్థానాలకు సంబంధించి కొంతమంది నేతలను కూడా ఎంపిక చేసినట్టుగా కూడా కాంగ్రెస్ పార్టీలో ప్రచారం జరుగుతుంది. సో మొత్తం మీద ఎవరెవరైతే గెలుపు గుర్రాలు ఉంటున్నారో వారికి టికెట్లు కేటాయించాలనే ఒక ఆలోచన చేస్తుంది. అందులో భాగంగానే ముఖ్యమైన స్థానాలకు సంబంధించి కూడా ముఖ్యమైన నేతలకు ఎవరైతే గెలిచే అవకాశం ఉంటుందో సర్వేల ఆధారంగా వారికి టికెట్ కేటాయించాలని ఒక ఆలోచన కూడా చేస్తుంది. సో మొత్తం మీద ఈసారి పార్లమెంట్ స్థానాలకు సంబంధించి మొత్తం తెలంగాణలో పదిహేడు పార్లమెంట్ స్థానాలు ఉన్నాయి కాబట్టి వీటిలో మెజారిటీగా దాదాపు పద్నాలుగు పదిహేడు స్థానాలు కైవసం చేసుకోవాలనే ఒక టార్గెట్ తో కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తుందని చెప్పొచ్చు సంధ్య.
రైట్ ప్రతాప్.